Nellore చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నందు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు 2025 సంవత్సరం నాటికి 79 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినందుకు ఈరోజు ఘనంగా చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్టాఫ్ అందరు కలిసి జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ ఇందిరా మేడం, చర్మవ్యాధి నిపుణులు doctor Sridhar Reddy, general physician Srinivas, high court న్యాయవాది మరియు చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ CMD SV Ramesh Babu, Sneha gift shop Suresh Babu, walkers association Sai, Manohar, Anitha, Rajeshwari, Divya మరియు చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్టాఫ్ అందరూ పాల్గొని ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరించి అనంతరం కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు చేపట్టడం జరిగింది. అనంతరం ఎస్వి రమేష్ బాబు మీడియాతో మాట్లాడారు.
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్. మేడం పట్టుకోండి, పట్టుకోండి. రా రా రా, ముందుకు రండి. అలా చేయండి.
అందరికీ తెలిసిన విషయం ఇది. 79 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తేదీ మనం జెండా పండుగని అందరం కలిసి సంతోషంగా జరుపుకుంటాము. ఇదే విధంగా ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం మన చెన్నై హాస్పిటల్లో మన సిబ్బంది, మన మిత్రులందరూ కలిసి ఇక్కడ మనం ఈ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మన స్టాఫ్ అందరూ కలిసి ఇంత ఘనంగా ఏర్పాటు చేశారు. అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మన డాక్టర్ ఇందిరా గారు, అడ్వకేట్ శ్రీనివాస్ గారు, స్నేహ సురేష్ గారు అందరూ కలిసి ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తాము. దయచేసి మీ అందరూ కూడా మౌనంగా ఉండి ఒకసారి సెల్యూట్ కొట్టి మనం పాడాలనుకుంటున్నాను. Thank you. Hello hello hello, లోపలికి వెళ్ళండి సార్, రండి.
ఇక్కడ ఓకే సార్.
రండి.
సార్ రండి, మీరు పెద్ద మీరు.
అయ్యో పర్వాలేదు. చేయండి. అందరూ తలా ఒకటి. పైనుంచి అడ్డంగా అన్ని వేస్తే ఒకేసారి. ఎవరు వాళ్ళు రండి.
అట్టే ఉండు, ఫోటో తీసుకో. తినిపించండి సార్.
మీరు కూడా అందరూ వచ్చి ఫోటో తీసుకుంటారండి. మా కూర్చోండి, మా నిలబడమాకండి, కూర్చోండి. ఇటు వచ్చి కూర్చోండి. ఇక్కడ కూడా ఖాళీ ఉంది.
Okay
నేను మధ్యలో వాటర్
okay sir. Okay.
చూసారా?
రైలా.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు రమేష్, చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్, Mount Nellore. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మన చెన్నై హాస్పిటల్స్ నందు మా సిబ్బంది సహకారంతో ఘనంగా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు పుట్టినరోజులాగా జరుపుకోవాల్సినటువంటి బాధ్యతాపరంగా ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు కొద్దిసేపు సమయాన్ని వెచ్చించి భారతదేశ ఘనతని, భారతదేశానికి వచ్చిన స్వాతంత్రం విలువని తెలుసుకొని గుర్తు చేసుకోవాల్సిన దినోత్సవం ఇది. కాబట్టి దీంట్లో భాగంగా దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. కాబట్టి అందరినీ ఇన్వైట్ చేసి, ఫ్రెండ్స్ని, డాక్టర్స్ని, మా కొలీగ్స్ని అందరినీ ఇన్వైట్ చేసి ఘనంగా మా కార్యాలయం నందు మేము ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా ఏర్పాటు చేసుకున్నాం, జరుపుకున్నాము. మాకెంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా మా సిబ్బంది సాయి అండ్ మనోహర్ ఆధ్వర్యంలో చక్కగా నిర్వహించారు. దీనికి హైకోర్టు అడ్వకేట్ శ్రీనివాస్ గౌడ్ గారు, డాక్టర్ ఇందిరా గారు skin specialist and doctor Sridhar Reddy general physician and మా సిబ్బంది అందరూ కూడా పాల్గొని అందరం సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మేము జరుపుకుంటామని, నెక్స్ట్ సంవత్సరం వచ్చే సంవత్సరం జరుపుకునే కార్యక్రమంలో పబ్లిక్ని కూడా ఇన్వైట్ చేసి కొంచెం పెద్ద ఎత్తున మన స్వాతంత్రాన్ని మనం చాటి చెప్పుకోవాలి. కాబట్టి ఈ విధంగా చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నాం. దానికి ఆ దేవుడు మాకు సహాయ సహకారాలు, శక్తి అందించాలని కోరుకుంటూ సెలవు. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.